హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డ మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ లింక్ల ద్వారా గ్రూప్లలో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మన సక్సెస్ సిరీస్ యాప్లో ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి సంకల్ప్ అనే పేరుతో ఎగ్జామ్ మెంటర్షిప్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్ మెంటర్షిప్లో 10,000 బిట్లతో కూడిన 110 డైలీ టెస్టులు, 18 వీక్లీ టెస్టులు, 12 డివిజనల్ టెస్టులు, 15 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ ఎగ్జామ్ 27/11/2024 రిలీజ్ చేసిన సిలబస్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ప్రతి బిట్టుకు academic text book page number ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రాసిన ప్రతి ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. మ్యాథ్స్, ఇంగ్లీష్, సైకాలజీ బిట్స్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఎగ్జామ్స్, రాసిన ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్స్, అలాగే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఫ్రీగా లభిస్తుంది. ఈ సిరీస్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 700గా ఉంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే పర్చేస్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి 2 in 1 test revision mega grand జరుగుతుంది. ఈ ఎగ్జామ్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే 5000 బిట్లతో 18 డివిజనల్ టెస్టులు, 5 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ తెలుగు అకాడమిక్ పుస్తకాల ఆధారంగా చేసుకుని అత్యంత ప్రామాణికాలతో రూపొందించిన ఏకైక టెస్ట్ సిరీస్. ప్రతి బిట్కు academic text book page number, maths, English బిట్స్కు explanation, మీరు రాసిన ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. ప్రతి 3 రోజులకు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్, అలాగే కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఉచితంగా లభిస్తాయి. ఇది ఆఫర్లో కేవలం 300కు లభించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే త్వరగా పర్చేస్ చేయండి. ఇక ఈరోజు న్యూస్లోకి వెళ్ళినట్లయితే, విద్యారంగాన్ని పరిరక్షించాలి, పీడిఎఫ్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ విద్యారంగాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని పీడిఎఫ్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. శనివారం పెనుగొండ పట్టణంలోని మౌర్య రెసిడెన్స్లో యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుధాకర్ ఆధ్వర్యంలో పెనుగొండ డివిజన్ కార్యవర్గ సమావేశంలో ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత ప్రభుత్వం అమలుపరిచిన 117 జీవో ఫలితంగా విద్యారంగం అస్తవ్యస్తంగా, గందరగోళంగా మారిందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని వెంటనే సరిదిద్దాలని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులను బోధనకు పరిమితం చేయకుండా బోధన సమయాన్ని యాప్ల పనిభారంతో, ఆన్లైన్ వర్క్లతో వృధా చేస్తున్నారన్నారు. 3, 4, 5 ప్రాథమిక పాఠశాలల్లో కొనసాగించాలని, అందుకోసం రెండు రకాల పాఠశాలలను 1 నుంచి 5, 6 నుంచి 10 వరకు ఉండేలా కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం యూటీఎఫ్ ఎంతో పోరాటం చేసిందని, ప్రభుత్వ బడులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలు కావస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థికపరమైన విషయంలో ఎటువంటి పురోగతి లేదన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు దాదాపు 25,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని తెలిపారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ గౌరవాధ్యక్షులు భూతన్న, జిల్లా కార్యదర్శి ఈ నారాయణస్వామి, జిల్లా మహిళా committee convener Haseena Begum, Kishan Naik, G Ramesh, Ravindranath, MK Nabi, Upendra, Maruti, Narasimhudu, Ramanjaneyulu, Venkat Naik, Sunitha, Nagamani, Radhamani తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.